సనాతని ఛానల్ యొక్క వీక్షకులందరికీ నమస్కారం. మనము ఏంటంటే మన భారతదేశంలో ఉన్న స్త్రీలు వాళ్ళ యొక్క ఔన్నత్యాల్ని తెలియపరచడమే ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం. ఆనాటి కాలం నుంచి నేటి కాలం వరకు స్త్రీలు వారి వారి రంగాల్లో ఎంత ఉన్నతులుగా ఎదిగారో, అలాగే వారి వారి కుటుంబ సభ్యులు కూడా, అలాగే సమాజానికి కూడా ఎంత ప్రభావితం చేశారో దాని గురించి వివరించుకోవడమే ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం. దానిలో భాగంగానే మనం ఈరోజు వివరించుకునే బోయే వనితామణి మదాలస. ఈ మదాలస విశ్వవసు యొక్క కుమార్తె. అలాగే ఈమె ఏంటంటే రితధ్వజుని యొక్క భార్య. ఈ రితధ్వజునికే మరి యొక్క పేరు కువలయాస్వుడు. ఈమె ఏం చేస్తుందంటే, ఈమె గురించి మనం ఎందుకు వర్ణించుకోవాలంటే, ఈ మదాలస ఋతధ్వజుల వివాహం కూడా చాలా చెప్పుకోదగ్గ విషయం. కానీ ఇక్కడ మనం మదాలస గురించి చర్చించుకుంటుందంతా ఏంటంటే, ఆమె తన పిల్లల్ని ఎలాగైతే ఉగ్గుపాళ్లతో పిల్లలు ఏ మార్గంలో నడవాలి, ఎందులో వెళ్ళాలి, పిల్లల్ని కనడం పెంచడమే కాదు, వాళ్ళని సరైన రీతిలో ఎలా నడిపించాలనే ఒక చెప్పగలిగే గొప్ప మార్గదర్శకురాలు మదాలస. ఈ మదాలసకి ఋతధ్వజునికి నలుగురు కుమారులు కలుగుతారు. ఈమె ఏం చేస్తుందంటే, మొదటగా మదాలస ఋతధ్వజునికి ప్రథమ పుత్రుడు పుట్టగానే అతనికి జాతక కర్మాది సంస్కారములు చేయదలచి ఋతధ్వజుడు ఒక నామముని ఎన్నుకుంటాడు. నామముని ఎన్నుకొని నామకరణం చేయగానే పక్కున నవ్వుతుంది. బిగ్గర స్వరంతో మదాలస నవ్వడం జరుగుతుంది. ఎందుకు నవ్వారో అక్కడ అర్థం కాదు ఋత్వికులకి, అక్కడ ఉన్న వాళ్ళందరికీ. ఏంటి తన కొడుకుకు నామకరణం చేస్తుండగానే ఎందుకు ఇంత బిగ్గరగా నవ్విందని రితధ్వజుడికి అర్థం కాదు, ఎవరికి అర్థం కాదు. పేరు నామకరణంలో పెట్టిన పేరు ఏమనగా అతనికి విక్రాంతుడు అని పేరు పెడతాడు. విక్రాంతమా, ఏదిరా నీలో క్రాంతి అది ఇదని పిల్లడికి నిరంతరము ఇచ్చేసుకొని, మనం ఎక్కడి నుంచి వచ్చాం, మనుషులు జీవం ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది, మన పుట్టుక ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది, మనిషి చివరికి ఎక్కడికి చేరుతాడు అని వైరాగ్యాన్ని ఆమె నిరంతరం ఉగ్గుపాలతో నేర్పుతుండే వైరాగ్యాన్నే బోధిస్తూ వస్తుంది. కానీ రితధ్వజుడికి తన భార్య మీద ఎలాంటి కోపము రాదు. ఎందుకంటే ఆమె చాలా వివేకవంతురాలు, ఆమె గొప్ప ఏంటంటే బ్రహ్మవాదిని ఆమె. అన్నిటిలో, అన్ని విద్యల్లో ఆమె నేర్పరి, రాజతంత్రాల్లో ఆమెను మించిన మేటి ఎవ్వరూ ఉండరు, అంత గొప్పది ఆమె. సో ఋతధ్వజుడికి ఏంటంటే ఎలాంటి భార్య మీద ఎలాంటి కోపాద్వేషాలు ఏమీ ఉండవు ఆయనకి. సరే, అలాగ కాలం గడుస్తూ గడుస్తూ ఉంటుంది. మరి కొన్నేళ్లకు వారికి ఇంకొక ద్వితీయ పుత్రుడు పుట్టడం జరుగుతుంది. ఈసారి కూడా సేమ్ మొదటిలాగానే నామకరణ మహోత్సవం జరుపుతారు. రెండవసారి కూడా ఋతధ్వజుడు తన కొడుకుకు ఒక మంచి నామధేయము ఎంచి నామకరణం చేయగానే మళ్ళా రెండోసారి కూడా ఆమె గట్టిగా బిగ్గరగా నవ్వడం జరుగుతుంది. చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఏమిటి ఈవిడ ప్రతిసారి ఇలాగే నవ్వుతుందని చూస్తూ ఉంటారు. తీరా మూసి ఆ నామకరణం ఏంటంటే సుబాహు. సుబాహు అని నామకరణం. ఏమిటారా నువ్వు బాహువా, నువ్వు గొప్పవాడివా, నువ్వు చాలా బలవంతుడివా, నువ్వు దేనికన్నా బలవంతుడివి, ఎవరికన్నా బలవంతుడివి, నీ బలం ఎక్కడి నుంచి వచ్చింది, నీ జన్మమేమిటి అనుకుని ఆ అబ్బాయికి కూడా పుట్టినప్పటి నుంచి వైరాగ్య స్థితినే నేర్పుతూ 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 వస్తుంది. అలాగే తదనంతరం మూడవ పుత్రుడు పుడతాడు. ఈ మూడవ పుత్రుడు పేరు కూడా సేమ్ అలాగే మొదట ఇద్దరికి ఎలా జరిగిందో అలాగే నామకరణం చేస్తుండగానే అప్పుడు కూడా బిగ్గరగా నవ్వడం జరుగుతుంది. ఆ అబ్బాయి పేరు శత్రుమర్ధనుడు. మొదట ఇద్దరు పిల్లల్లాగా ఇక్కడ కూడా శత్రుమర్ధనుడువా, ఎవరురా నీకు శత్రువు, నీవెక్కడి నుంచి వచ్చావు, నీవంటూ ఎవరు, నీకు శత్రువులు ఎవరు, మిత్రులు ఎవరు, అంతా పరమాత్మ దగ్గర అంతా సమానమే, నువ్వు దేనిని చూసుకొని విర్రవీగుతున్నావని చెప్పేసి ఆ ఉయ్యాలలో నవ్వుతూ ఉన్న బిడ్డను చూసి ఆమె అలా మాట్లాడుతూ పుట్టినప్పటి నుంచి వాళ్ళకి ఏంటంటే వైరాగ్య స్థితిని, వేదాంత స్థితిని నేర్పడం జరుగుతుంది. అలా అలా కొద్ది కాలం అలాగా జరుగుతుండగానే కొన్ని సంవత్సరాల తర్వాత ఈసారి నాలుగవ కుమారుడికి మదాలస జన్మనివ్వడం జరుగుతుంది. ఈసారి ఋతధ్వజుడు ప్రతిసారి ఇలాగే జరుగుతుందని చెప్పేసి ఈసారి నామకరణం నీవే చేయవలెను అని చెప్పేసి మదాలసకు సూచించడం జరుగుతుంది. అప్పుడు మదాలస నాలుగో పుత్రుడికి అలర్కుడు అనే నామము పెట్టగానే అందరూ నివ్వెరపోతారు. అలర్కుడు అనగా సంస్కృత భాషలో పిచ్చి కుక్క అని మీనింగ్, అర్థం వస్తుంది. అయితే అందరూ నివ్వెరపోతారు. కానీ ఋతధ్వజుడు తన భార్య మీద ఉన్న అపార నమ్మకం, ఈమె ఒత్తినే పెట్టదులే అని చెప్పేసి భర్తకి భార్య మీద అంత నమ్మకం ఉంటుంది. సరే అని అతను అలర్కుడుగానే ఇంకా అలాగ కొనసాగుతుంటారు. ఈ పిల్లలు పెద్దవాళ్ళు అయ్యే కొద్దీ ఈ మొదట ముగ్గురు పిల్లలు వాళ్ళకి రాజ్యం మీద భోగాల మీద ఎలాంటి ఇష్టత ఉండదు. వాళ్ళు సన్యాస ధర్మాన్ని స్వీకరించి వాళ్ళు ఇంకా ధ్యాన మార్గంలో వాళ్ళు గడపడం జరుగుతుంది. అలాగా కొంత ఈ ఋతధ్వజుడు వృద్ధాప్యానికి వచ్చేసరికి అప్పుడు ఇంకా చేసేదేమి లేక మదాలసకి రిక్వెస్ట్ బతిమలాడుతాడు. మిగతా ముగ్గురు పిల్లలు అలాగా వాళ్ళు వెళ్ళిపోయారు, నా రాజ్యానికి వారసులంటూ ఉండాలి కదా, వీడినైనా కనీసం రాజ్యం చెయ్యని చెప్పేసి అంటే అలాగే అని చెప్పేసి ఈమె కూడా చెప్పడం జరుగుతుంది. తర్వాత ఋతధ్వజుడు అలర్కుడికి రాజుగా, యువరాజుగా పట్టాభిషేకం చేసి రాజధర్మాలన్నిటినీ బోధిస్తారు. అలాగే ఈమె కూడా మదాలస కూడా వర్ణాశ్రమ ధర్మాలని అన్నిటినీ, గృహస్థ ధర్మాలని, అన్ని ధర్మాలని తన యొక్క బిడ్డడికి చెప్పడం జరుగుతుంది. అలాగంతా చెప్పి చివరికి ఏంటంటే తన అలర్కుడు చాలా అద్భుతంగా రాజ్యపాలన చేయడము అదంతా తల్లిదండ్రులను చూసి చాలా సంతోషించి, సరే మనం ఇక్కడ చేయాల్సింది ఏమీ లేదు, మనం ఇంకా అరణ్యాలకు వెళ్ళి ఇంకా భగవన్నామ స్మరణలో గడుపుదామని చెప్పేసి ధ్యాన స్థితికి వెళ్ళిపోదామని చెప్పేసి వాళ్ళు ఏంటంటే సన్యాసం స్వీకరించడం కోసమని వాళ్ళ అరణ్యాలకి వెళ్ళబోతూ వెళ్ళబోతూ ఈమె ఏం చేస్తుందంటే మదాలస తన కొడుకు దగ్గరికి వచ్చి, నీవు ఎలాంటి బాధల్లో ఉన్నా, ఎలాంటి స్థితిలో ఉన్నా ఈ ఉంగరాన్ని ఎప్పుడైనా నువ్వు తెరిచి చూడవచ్చునని చెప్పేసి కొడుకుకు ఒక అంగుళీకాన్ని బహూకరించి ఆమె వెళ్తుంది. అలా కొంతకాలం అయ్యేసరికి చాలా అద్భుతంగా పరిపాలిస్తాడు అతను. రాజభోగాలన్నీ అనుభవిస్తూ చాలా చక్కగా పరిపాలన చేసుకుంటూ అందరికీ ఆదర్శంగా ఉంటాడు. అతను ఏంటంటే విందులు విలాసాలతో అన్నిటితో సకల భోగాల్ని అనుభవిస్తూ అనుభవిస్తూ ఉంటాడు అలర్కుడు. అలాగా అది కాలం గడుస్తున్న కొలది ఒకనాడు తన పక్క రాజ్యం ఉన్న కాశీ రాజ్యం ఉంటుంది. ఆ రాజు కూడా అంతవరకు అలర్కుడికి మిత్రుత్వమే ఉంటుంది. కానీ ఒకనాడు అలర్కుడు దగ్గరికి తన సోదరుడైన సుబాహుడు వచ్చి అలర్కుడు తన గడుపుతున్న ఈ సంపదల్ని, ఈ భోగభాగ్యాల్ని వీటన్నిటినీ చూసి సరే అనుకొని వెళ్ళి కాశీరాజుతో చెయ్యి కలిపి తన తమ్ముడైన అలర్కుడు మీదకి దండయాత్రకు వస్తాడు. దండయాత్రకు వచ్చి ఇంకా ఏంటంటే ఇతనికి మరి ఇంకొక అప్పుడు ఇతను చేసేది ఏమీ లేక ఏం చెయ్యాలో తోచక చాలా క్లిష్టమైన పరిస్థితిని అనుభవిస్తూ తన తల్లి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ తనకు చెప్పిన మాట గుర్తొస్తుంది. ఎలాంటి క్లిష్ట పరిస్థితులు వచ్చినా, నీకు ఎలాంటి ఆపద పరిస్థితులు వచ్చినా ఒకసారి ఈ ఉంగరాన్ని నీవు తెరచి చూడమని తన తల్లి చెప్తుంది. ఆ మాట గుర్తుకు వచ్చి అతను ఆ ఉంగరాన్ని తెరిచి చూస్తే అందులో ఏముంటుందంటే, మనిషికి శాశ్వత సుఖాన్ని ఇచ్చేవి ఐహిక సుఖాలు కాదు, ఈ భోగాలు, ఈ విలాసాలు ఇవేవి కాదు. ఎప్పుడు కూడా జీవికి శాశ్వత సుఖాన్ని ఇచ్చేదే భగవన్ సాన్నిధ్యం. ఆ దానికి చేరువవ్వాలంటే ఒక గొప్ప గురువు అవసరం. అలాంటి గురువు ఎవరో నీవు తెలుసుకోవాల్సి ఉంటుందని తల్లి బోధిస్తుంది. అప్పుడు అతను తదనంతరం అలాంటి గొప్ప గురువు ఎవరని చూస్తుంటే అతనికి దత్తాత్రేయుడి దర్శనం దొరుకుతుంది. అలాగే దత్తాత్రేయుడు ఆజ్ఞ మేరకు అతనికి ఈ కష్టాలన్నీ తీరుతాయి. అలాగే అతి కొద్ది సమయంలోనే ఈ కాశీరాజు సుబాహుడు అతని దగ్గరికి చేరి, నీలో ఇలాంటి మార్పు, నువ్వు భోగభాగ్యాలకి బాగా ఈ విందులు విలాసాలకు అలవాటు పడిపోయి మనిషికి కావాల్సిందేంటో తెలుసుకోలేకుండా పోయావు. నిన్ను పరీక్షింపదలిచే మేము నీ మీదకి వచ్చాం తప్ప నీ మీద నీ రాజ్యానికి కానీ నీ దేనికి మేము ఆశపడి మేమేమీ రాలేదని చెప్పేసి కాశీరాజు సుబాహుడు చెప్పడం జరుగుతుంది. జరిగాక అతను చేసిన తప్పు ఏమిటో అతనికి అర్థమవుతుంది. నిజమే, ఇదంతా నాదేననే మోహంలో బతికాను ఇంతవరకు, ఇది కాదు కదా అని చెప్పేసి తదనంతరం తన రాజ్యాన్ని తన పిల్లలకు అప్పచెప్పి అతను కూడా కొన్నాళ్ళకి అలర్కుడు కూడా తన తల్లి మా బాటలోనే ప్రయాణించడం జరుగుతుంది. ఈ విధంగా మదాలస తన పిల్లలకి తత్వజ్ఞానాన్ని, ధర్మజ్ఞానాన్ని వీటన్నిటినీ బోధించిన ఆమె గొప్ప యోగిని, అలాగే బ్రహ్మవాదిని. ఈమెను తలుచుకుంటే అసలు మనిషికి కావలసిన అసలైన ఏంటి సంపద, అసలు మనిషి ఏ మార్గంలో నడవాలి అనే విషయం అందరికీ బోధపడుతుంది. ఇది మదాలస యొక్క చరిత్ర.